గుట్టుగా సాగుతున్న ఆస్ట్రోనామర్ సీఈవో ప్రేమాయణం కోల్డ్ ప్లే కాన్సర్ట్లో బట్టబయలైంది. దీంతో నెటిజన్లతో పాటు కోల్డ్ ప్లే సింగర్ క్రిస్ మార్టినా కూడా ఆయనతో ఓ ఆట ఆడుకున్నారు. వారి మధ్య ఏదైనా సంబంధం ఉందో లేదో సిగ్గుపడుతున్నారో తెలియదన్న క్రిస్ మార్టిన్ మనం ఏ తప్పు చేయకూడదంటూ ముక్తాయించారు. ఆస్ట్రోనామర్ అనే సాఫ్ట్వేర్ కంపెనీ సీఈవో ఆండీ బ్రయాన్ తన ఆఫీసులో హెచ్ఆర్ హెడ్గా ఉన్న క్రిస్టన్ క్యాబోట్తో కలిసి బోస్టన్లో జరిగిన కోల్డ్ ప్లే కాన్సర్ట్కు వెళ్లారు. వేలాది మందిలో తమనెవరూ చూస్తారులే అని ధీమా ఆయన కొంపముంచింది. కాన్సర్ట్కు హాజరైన వారంతా క్రిస్ మార్టిన్ మ్యూజిక్ను ఎంజాయ్ చేస్తుంటే వారిద్దరూ మాత్రం ఏకాంత సన్నివేశాల్లో నిమగ్నమయ్యారు. ఇంతలో కాన్సర్ట్ లైట్ వారిపై పడడంతో ఇద్దరూ సిగ్గుతో ముడుచుకుపోయారు. ఆయన ప్రియురాలు క్రిస్టన్ తన ముఖానికి చేతులు అడ్డు పెట్టుకోగా ఆస్ట్రోనామర్ సీఓ మాత్రం దొరికిపోయానురా బాబు అనుకుంటూ కిందకు నక్కారు. తమ వ్యవహారం గుట్టు రట్టయిందని భావించిన ఆయన తన భార్యకు క్షమాపణలు చెబుతూ ఎక్స్లో ఓ పోస్టు పెట్టారు. ఈ వ్యవహారంపై స్పందించిన టెస్లా అధినేత ఎలాన్ మస్క్ బ్రయాన్ పోస్టును ఆయన రీపోస్ట్ చేశారు. ఏదో అనుకుని వెళితే ఇంకేదో అయిందంటూ నెటిజన్లు సరదాగా చురకలు వేశారు.